నమస్తే వెల్కమ్ టు తెలుగు వన్ నేను రూపానాథళ్ళ దర్శకరత్న డాక్టర్ దాసరి నారాయణరావు తొలి చిత్రం తాత మనవడు నుంచి చివరి చిత్రం ఎర్రబస్సు వరకు ఎన్నో కళాఖండాలను ప్రేక్షకులకు అందించారు అన్ని జోనర్స్లో సినిమాలు చేసిన దాసరి స్టార్ హీరోల నుంచి కొత్త తారల వరకు అందరితోనూ పనిచేశారు దాసరి నారాయణరావు దర్శకత్వం వహించిన నూట యాభై సినిమాల్లో కొన్ని మైల్ స్టోన్స్గా చెప్పబడే సినిమాలున్నాయి వాటిలో సినిమా నేపథ్యంలో రూపొందించిన శివరంజని ఒకటి ఈ జోనర్ లో నిర్మించిన తొలి సినిమా విశ్వమోహిని ఈ సినిమా పంతొమ్మిది వందల నలభైలో విడుదలైంది ఆ తర్వాత సినిమా కళాకారుల జీవితాలు ఎలా ఉంటాయి తెర వెనుక జరిగే సంఘటనలను ప్రధానంగా తీసుకొని చాలా సినిమాలు వచ్చినా అవేమీ కమర్షియల్గా సక్సెస్ అవ్వలేదు అలాంటి సమయంలో దాసరి నారాయణరావు శివరంజని చిత్రాన్ని స్వీయ దర్శకత్వంలో నిర్మించడం విశేషంగా చెప్పుకోవాలి శివరంజని అనేది కథ కాదు నిజ జీవిత సంఘటనల ఆధారంగా రూపొందించిన సినిమా దాసరి నారాయణరావు దర్శకత్వ శాఖ లో పనిచేస్తున్న సమయంలో మహానటి సావిత్రి ఆయన్ని ఎంతో ప్రోత్సహించేవారు ఆమె దర్శకత్వంలో రూపొందిన వింత సంసారం చిత్రానికి దాసరి అసోసియేట్ డైరెక్టర్ సావిత్రి తన జీవితంలో జరిగిన ఎన్నో సంఘటనల గురించి ఆ సమయంలో దాసరికి చెప్పేవారు వాటిలో ఒక సంఘటన దాసరిని కదిలించింది శివరంజని చిత్రాన్ని రూపొందించడానికి సావిత్రి చెప్పిన ఆ సంఘటనే ప్రేరణ ఇచ్చింది మొదట ఈ సినిమాకి సినిమా తీసి చూడు అనే టైటిల్ అనుకున్నారు సావిత్రి చెప్పిన సంఘటన చుట్టూ కథను అల్లే క్రమంలో ఎన్నో రకాల లైన్స్ అనుకున్నారు ఒక లైన్ మీద కొన్ని రోజులు డిస్కషన్లో కూర్చోవడం అది నచ్చకపోవడం మళ్ళీ మరొక లైన్ రాసుకోవడం ఇలా జరుగుతూ ఉండేది చివరికి శివరంజనిగా టైటిల్ మార్చిన తర్వాత దానికోసం ఒక లైన్ అనుకున్నారు దాసరి అది అందరికీ నచ్చింది సింగిల్ లైన్ ఆర్డర్ కూడా రెడీ చేశారు అదే సమయంలో తెలుగులో సూపర్ హిట్ అయిన స్వర్గం నరకం చిత్రాన్ని హిందీలో స్వర్గ్ నరక్ పేరుతో రీమేక్ చేస్తున్నారు దాసరి ఆ సినిమా షూటింగ్ లో కొంత గ్యాప్ దొరకడంతో కేవలం మూడు గంటల్లో శివరంజని చిత్రానికి పూర్తి డైలాగులు రాశారు అలా ఒక సినిమా డైలాగులను మూడు గంటల్లో రాయడం అనేది ఇప్పటి వరకు ఏ సినిమాకి జరగలేదు ఇక ఈ సినిమాని తానే సొంతంగా నిర్మించాలి అనుకున్నారు దాసరి ఈ కథ అనుకునే టైంకి దాసరి టాప్ డైరెక్టర్ గా వెలుగొందుతున్నారు ఎంతో మంది నిర్మాతలు ఆయనతో సినిమాలు నిర్మించేందుకు సిద్ధంగా ఉన్నారు అయినా తనే నిర్మాతగా వ్యవహరించడానికి కారణం అప్పటి వరకు సినిమా నేపథ్యంలో వచ్చిన సినిమాలేవి సక్సెస్ అవ్వలేదు తను అనుకున్న ఆ కథతో బయటి నిర్మాతలను ఎందుకు ఇబ్బందుల్లో పెట్టాలన్న ఆలోచనతో తనే సొంతంగా శివరంజనీ రోజుల్లో పెద్ద హీరోల సినిమాలను మాత్రమే సినిమా స్కోప్ లో నిర్మించేవారు అలాంటిది చిన్న తారలతో నిర్మించిన ఈ సినిమాని స్కోప్ లో తీసి అందరినీ ఆశ్చర్యపరిచారు ఈ సినిమా చేయాలని అనుకున్నప్పుడే శివరంజని పాత్రకు జయసుధను ఫిక్స్ చేసుకున్నారు దాసరి సినిమాలో హీరో పాత్ర కోసం కొత్త కుర్రాడిని తీసుకోవాలనుకున్నారు ఒక దర్శకుడి భార్య ద్వారా ఫిలిం ఇన్స్టిట్యూట్ లో శిక్షణ పొందుతున్న చిరంజీవి సుధాకర్ హరిప్రసాద్ల ఫోటోలు లభించడంతో వారిని పిలిపించారు ఈ సినిమాలో ఒక్కరికి అవకాశం ఉండటంతో స్క్రీన్ టెస్ట్ కి పిలుస్తామని చెప్పారు చివరికి ఆ సినిమాకి హీరోగా హరిప్రసాద్ ఎంపికయ్యారు గా మోహన్ బాబు నటించారు సినిమా నేపథ్యంలో రూపొందిన సినిమా కావడంతో ఈ సినిమాలోని చాలామంది నటీనట్లు తమ నిజ జీవిత పాత్రలనే పోషించారు అలాగే తమ సహనటి శివరంజనిని సన్మానించేందుకు హాజరైన నటీమణులుగా సావిత్రి జయంతి ప్రభా జానకి ఫటాఫట్ జయలక్ష్మి నటించారు రమేష్ నాయుడు సంగీత సారథ్యంలో రూపొందిన ఈ సినిమాలోని పాటలన్నీ చాలా పెద్ద హిట్ అయ్యాయి అభినవ తారవో నా అభిమాన తారవో నవమినాటి వెన్నెల నేను దశమి నాటి జాబిలి జోరు మీదున్న ఉత్తుమ్మెదా వంటి పాటలు అప్పుడు రాష్ట్రంలో మారుమోగేవి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో విడుదలైన శివరంజని చిత్రం ఘన విజయం సాధించింది బెంగళూరులో ఈ సినిమా యాభై రెండు వారాలు ప్రదర్శితమై రికార్డు సృష్టించింది ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఈ చిత్రాన్ని తమిళలో నచ్చతిరం పేరుతో రీమేక్ చేశారు ఇందులో ప్రధాన పాత్రను శ్రీప్రియ పోషించగా తమిళ్లోనూ హీరోగా హరిప్రసాద్ విలన్ గా మోహన్ బాబు నటించారు